దాదాపుగా 500 ఏళ్ల తర్వాత అయోధ్యలో శ్రీరాముడి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. ఈ నేపథ్యంలోనే రామ్లల్లా విగ్రహానికి ప్రత్యేక వస్త్రాలతో పాటు వేలాది క్వింటాళ్ల పూలతో అలంకరించనున్నారు. ఇప్పటికే అయోధ్య రామాలయాన్ని రంగురంగుల లైట్లతో అలంకరించారు. వాటికి సంబంధించిన ఫోటోలు ప్రస్తుతం కన్నుల పండువగా ఉన్నాయి. 100కి పైగా ఎల్ఈడీ స్క్రీన్లను సిద్ధం చేస్తున్నారు. శ్రీరామనవమికి వచ్చే లక్షలాది మంది భక్తులకు బాలరాముడి దర్శనానికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు 600 మీటర్ల మేర జర్మన్ హ్యాంగర్ను ఏర్పాటు చేస్తున్నారు. ఇక భారీ ఎండల నేపథ్యంలో ఆలయ పరిసరాల్లో కార్పెట్ ఏర్పాటు చేశారు. శ్రీరామనవమి సందర్భంగా అయోధ్య రాముడికి ఏకంగా 1,11,111 కిలోల లడ్డూలను ప్రసాదంగా సమర్పించనున్నారు. దేవరహా హన్స్ బాబా ఈ లడ్డూలను పంపనున్నట్లు దేవరహా హన్స్ బాబా ట్రస్టీ అతుల్ కుమార్ సక్సేనా వెల్లడించారు. ఇప్పటికే ప్రతి వారం లడ్డూ ప్రసాదాలను కాశీ విశ్వనాథ ఆలయం, తిరుపతి బాలాజీ ఆలయాలకు పంపిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఇక అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ జరిగిన ఈ జనవరి 22వ తేదీన కూడా దేవరహా హన్స్ బాబా ఆశ్రమం నుంచి 40,000 కిలోల లడ్డూలను నైవేద్యానికి పంపించినట్లు వెల్లడించారు.